హాయ్, నమస్తే, welcome back to our channel Mana Inti Abhiruchulu. నేను మీ రోజా. ఈరోజు మనం ఎంతో healthy and tasty breakfast millet dosa prepare చేసుకుందాం. ఇది హెల్దీ అండ్ టేస్టీ మాత్రమే కాదు, చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికి ఫస్ట్ మిల్లెట్స్ మీకు ఏమైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ అరికలు తీసుకున్నాను. నేను కప్ మెజర్మెంట్తో చూపిస్తున్నాను. కప్ మెజర్మెంట్ అయితే కాస్త ఈజీగా ఉంటుంది మీకు. నేను తీసుకున్న ప్యాకెట్ 500 గ్రామ్స్ ప్యాకెట్. 500 గ్రామ్స్ అంటే అర కేజీ ప్యాకెట్. అర కేజీకి 2 కప్పులు వచ్చాయి నాకు కరెక్ట్గా. ఇలా 2 కప్పుల అరికెల్ని ఒక గిన్నెలో వేసి శుభ్రంగా ఒక 5-6 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న వాటిని మంచి నీళ్ళతో నానబెట్టుకోవాలి. మీరు ట్యాప్ వాటర్తో కాదు, మీరు యూజ్ చేసుకునే వాటర్తో, అంటే తాగే నీళ్ళతో నానబెట్టుకోండి. అలాగే వేరే గిన్నెలో 1 కప్పు మినపప్పు, 1 స్పూన్ మెంతులు వేసి ఇవి కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 2 కప్పుల అరికెలకి 1 కప్పు మినపప్పు, వీటిని కూడా మంచి నీళ్ళతోటి నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. మనం తీసుకున్న మిల్లెట్స్, ఈ మినప్పప్పు కూడా కనీసం 6 నుంచి 8 గంటల వరకు ఖచ్చితంగా నానాలి. ఇంకా ఇవి నానిపోయి మనం గ్రైండ్ చేసుకోవడానికి ఒక పావు గంట ముందు అరకప్పు అటుకులు కూడా ఒక గిన్నెలోకి వేసి శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక పావు గంట నానితే సరిపోతాయి ఇవి. అటుకుల వల్ల దోశ టెక్స్చర్ అనేది బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది. పావు గంట నానిన తర్వాత మీరు వీలుంటే గ్రైండర్లో వేసుకోవచ్చు. నేను కొంచెమే కదా అని చెప్పేసి మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో అన్నీ ఒకేసారి కుదరదు కాబట్టి నేను విడివిడిగా ఫస్ట్ మినపప్పు, అటుకులు వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. అటుకుల్ని ముందుగా నానబెట్టడం వల్ల చూసారా ఎలా మెత్తగా అయిపోయాయో. ఇలా బాగా నానితే మినపప్పులో మనకి ఈజీగా మిక్స్ అవుతాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసి సేమ్ ఇదే మిక్సీ జార్లోకి ఫస్ట్ నానబెట్టుకున్న మిల్లెట్స్ కూడా వేసుకోవాలి. నేను ముందు మంచినీళ్ళతో మాత్రమే నానబెట్టుకోమని చెప్పాను కదా, ఎందుకంటే మనం ఇలా గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటాం కదా. ఇవి నానబెట్టుకున్న వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ వాటర్లోకి ఉన్న న్యూట్రిషనల్ ప్రాపర్టీస్ అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. పైగా దోశలు టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది, దోశలకైనా ఇడ్లీకైనా అంతే. ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న మినపిండిలోనే ఈ అరకల పిండి కూడా వేసి ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కంప్లీట్గా 8 నుంచి 12 గంటల వరకు ఫెర్మెంటేషన్ చేసుకోవాలి. ఇలా ఫెర్మెంటేషన్ చేసుకోవడం వల్ల ఏంటంటే గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి డైజెషన్ బాగా అవుతుంది. మా ఇంట్లో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే. పిల్లలకి స్కూల్స్ హడావిడి వల్ల ఫెర్మెంట్ అయిన బ్యాటర్ని నేను వీడియో తీయడం కుదరలేదు, ఇంకా అందుకే లేదు అంటే ఆ వీడియో కూడా నేను యాడ్ చేసేదాన్ని. ఇలా ఫెర్మెంట్ అయిన బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసి తగినన్ని వాటర్, సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని బాగా పెన్నంకి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఫస్ట్ దోశకి రాసుకుంటే చాలు. నార్మల్గా మనం వేసుకునే దోశల కంటే ఇవి చాలా ఈజీగా వస్తాయి. ఫస్ట్ దోశకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి మళ్ళీ వెంటనే ఆయిల్ ఎక్కువైతే కనుక పేపర్తో కానీ క్లాత్తో కానీ తుడిచేసేయండి. ఎక్కువ ఆయిల్ ఉన్నా కూడా దోశ అనేది కరెక్ట్గా రాదు. ఇలా పెనం కాస్త హీట్ అయిన తర్వాత పిండి ఒక 2 గరిటెలు పిండి వేసుకొని జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం పలుచగానే ఉండాలి ఇవి, వేడిగా తింటేనే బాగుంటాయి కూడా. చల్లారే కొద్దీ కాస్త బిగుసుకుంటాయి. వేడివేడిగా అప్పటికప్పుడు వేసుకునేటట్టే ట్రై చేయండి మ్యాక్సిమం. ఇలా దోశ స్ప్రెడ్ చేసిన తర్వాత పిల్లలకైతే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇదే మల్టీ మిల్లెట్తో కూడా చేసుకోవచ్చు, కానీ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మల్టీ మిల్లెట్ అనేది సెట్ అవ్వదు. మల్టీ మిల్లెట్ ఏంటంటే కొంచెం డైజెషన్ ఇంకా స్లో అవుతుంది. పిల్లలకి, నార్మల్ ఒక మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా మల్టీ మిల్లెట్ వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం అరకలతో మాత్రమే చేసుకున్నాను. మీరు ఏ మిల్లెట్స్ తీసుకున్నా సరే సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదే కొలతలతో చేసుకోవచ్చు. రాగి, అరికెలు, కొర్రలు, సామలు ఇలా ఏవైనా సరే సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా దోశ ప్రిపేర్ అయిన తర్వాత దీన్ని టొమాటో కొబ్బరి చట్నీతో కానీ, టొమాటో శనగపప్పు చట్నీతో కానీ, ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్తీ ఇవి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.